హరే శ్రీనివాస. మొదటి భాగంలో మానస పూజలో భాగంగా పూజ గురించి కొద్దిగా వివరించుకున్నాము. ఈరోజు పూజ చేయటంలో మనం ఒక అద్భుతమైన భావనను పొందుతాం. మరి ఈ భావనను ఎలా పొందాలి అంటే, మనం మన దేహాన్ని అంటే ఈ శరీరాన్ని దేవాలయంలాగా ఊహించుకుంటే మన జీవాత్మని ఆ భగవంతునిగా చేసుకొని అజ్ఞానం అనే నిర్మాల్యాన్ని తొలగించుకొని నేను ఆ భగవంతుడు వేరు కాదు అనే భావనతో చెయ్యడం అనేదే నిజమైనటువంటి పూజ. అలాగే ఈ పూజ చేయటంలో పంచోపచారం గురించి మొదటి భాగంలో తెలుసుకున్నాము. ఇంకొంచెం వివరణ వివరంగా చూసుకుంటే ఈ పంచ ఉపచారాలలో ఒకటి జల అంశం. అంటే మన శరీరంలో ద్రవ రూపంలో ఉన్నది ఏంటి అని మనం చూసుకుంటే అదే నీళ్లు మరియు రక్తం అంటే రుధిరం. ఈ జల అంశాన్ని మనం ఆ స్వామికి ఎలా సమర్పిస్తాం అంటే ఓం నమః శివాయ స్నానం సమర్పయామి అని మనమిచ్చిన ఆ జలం అంటే ఆయన మనకిచ్చిన జలాన్ని తిరిగి ఆయనకే సమర్పిస్తున్నాము అని అర్థం. అలాగే అగ్నితత్వం, ఇది సులభంగా తెలుసుకోవచ్చు. ఎలాగంటే మన శరీరాన్ని తాకగానే వేడిగా ఉంటుంది. ఆ వేడి అనేది శరీరంలో లేకుంటే మన శరీరం పార్థివ శరీరం అయిపోతుంది. అంటే ప్రాణం లేని లేనటువంటి శరీరం అని అర్థం కదండి. మనం మరి మన ప్రాణాన్ని కాపాడే ఆ అగ్నితత్వం నా శరీరంలో ఉంది. మరి అలాంటి ఈ అగ్నితత్వాన్ని నీకే సమర్పిస్తున్నాను అంటున్నాం. ఎలాగా? ఓం నమః శివాయ దీపం దర్శయామి అంటూ లయబద్ధంగా చేస్తాం కదండి. మరి ఇక పృథ్వీ అంశం, మనం మరణించాక మన శరీరాన్ని పార్థివ శరీరం అంటారు. అలాగే శరీరాన్ని ఆ పార్థివ శరీరాన్ని కాల్చడమో లేదా పూడ్చడమో చేస్తారు. ఎందుకంటే మరి ఈ చనిపోయినటువంటి మన పార్థివ శరీరం భూమిలో కలిసిపోవడానికి, అలాగే మన శరీరం ఆ భూమిలోనే ఒకటవ్వడం కోసం కూడా. అలాంటి ఈ పృథ్వీతత్వాన్ని నీకే సమర్పిస్తున్నాను. ఎలాగా? ఓం నమః శివాయ గంధం ధారయామి అంటే ఆయన ఇచ్చిన ఈ శరీరాన్ని తిరిగి ఆయనకే సమర్పించేస్తున్నాను అని. ఇక నాలుగవది వాయుతత్వం. మనం ఇలా శ్వాస తీసుకోవడం వదలటం అనేది మన శరీరంలో ఉన్న వాయుతత్వాన్ని, ఆ వాయుతత్వానికి ప్రతిబింబం.
అలా ఈ వాయుతత్వం లేకుంటే ప్రాణం నిలవదు. కాబట్టి నాలో ఉన్న ఈ వాయుతత్వాన్ని కూడా నీకే సమర్పిస్తున్నాను అని ప్రార్థిస్తున్నాం. ఎలాగంటే ఓం నమః శివాయ ధూపం సమర్పయామి అని అంటూ నాలో ఏమీ లేదు, ఉన్నదంతా నీలో ఉన్నదే, నేనే నువ్వు, నువ్వే నేను అంటూ ఈ వాయుతత్వం గురించి తెలుసుకున్నాం. ఇక ఐదవది ఆకాశతత్వం. మన శరీరంలో ఆకాశతత్వాన్ని చూపించేది ఏంటి అంటే మనం ఉండేదే ఈ విశ్వంలో, మన చుట్టూ ఉన్నదంతా ఆకాశమే కదండి. అలాగే మనం పూజ చేసేటప్పుడు పువ్వులను చేతిలోకి తీసుకొని దాన్ని మన హృదయానికి దగ్గరగా పెట్టుకొని నమస్కార నమస్కారం చేసుకొని ఓం నమః శివాయ పుష్పం సమర్పయామి అంటూ మన హృదయ ఆకాశంలో ఉన్నటువంటి ఆయనకి సమర్పిస్తాం. ఇలాగా నాలో ఉన్న ఈ ఐదు తత్వాలను ఆయనకు సమర్పించడం అనేదే ప్రార్థన. అలాగే మనల్ని మనం నివేదించుకోవడం కూడా. ఎలా నివేదించుకుంటామంటే మనం పెట్టే నైవేద్యం ద్వారా ఆత్మ నివేదన చేసుకోవాలి. నువ్వు నాకు ఇచ్చినవన్నీ నీకే సమర్పిస్తున్నాను, నా దగ్గర ఉన్నవన్నీ నువ్వు ఇచ్చిన ప్రసాదమే అనేటటువంటి భక్తి భావనతో చేయాలన్నమాట. ఈ పంచభూతాత్మకమైన శరీరాన్ని భావాత్మకంలో ఆ భగవంతుణ్ణి స్మరించడమే పూజ అనేది. పూజ ముగియగానే మనం స్వామిని యథాస్నానానికి తిరిగి పంపించేస్తాం. ఆయన ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే మన హృదయంలోకే పంపించి వేస్తాం. ఎక్కడికంటే అది మన హృదయంలోకే. మరి ఇలాంటి ఈ పూజ ఎందుకు చేయాలి అంటే, పూజ అనేది ఉత్తమమైనటువంటి కర్మలలో ఒక భాగం, పుణ్యప్రదమైనది కాబట్టి పూజ చేయటం వలన సుఖం అనేది తప్పకుండా వస్తుంది. అంతేకాకుండా మనం మన కోరికలను, ఆశలను అన్నిటినీ ఆ భగవంతునికి చెప్పుకోవడానికి, విన్నవించుకోవడానికి, అది కూడా ఒక ఎలాంటి కోరికలు విన్నవించుకోవాలి, ధర్మబద్ధమైనటువంటివి మాత్రమే. అంతేకాని వేరే వాళ్ళకి చెడు చేయాలని ఇలాంటి అసంబద్ధమైనవి ఏవి కోరుకోకూడదు. ఇంకా కొంతమంది మరి నాకు ఇన్ని ఇచ్చావు ఈ జీవితంలో, కాబట్టి నా కృతజ్ఞతను నీకు ఈ పూజ ద్వారా తెలియజేస్తున్నానని పూజించే వాళ్ళు కూడా ఉంటారండి. ఒక క్రమబద్ధమైనటువంటి దినచర్య కోసం కూడా పూజ అనేది అవసరం. అంతేకాకుండా మన మనస్సుకి చిత్తశుద్ధి కోసం కూడా పూజ చాలా అవసరం. ఇంకా చెప్పాలంటే మనం ఎవ్వరికి చెప్పలేనటువంటివి, అడగలేనటువంటివి చక్కగా పూజ గదిలో కూర్చొని ఆయనతో కాన్వర్జేషన్ చేస్తాం కదండి. మనం మన బాధలు, కష్టాలు అన్నీ ఆయనతోనే చెప్పుకుంటాం. ఇవన్నీ చేయాలంటే ఆ పూజ ద్వారానే కదండి మనం అన్నీ ఆయనకు విన్నవించుకోవడానికి అవ్వడం అనేది జరిగేది. దీనివల్ల ఏమవుతుంది, మనకు ఒక మానసిక ధైర్యం అనేది వస్తుంది. అమ్మయ్యా, నా కష్టాలన్నీ బాధలన్నీ ఆయనకు చెప్పేశాను, ఇక ఆయన ఎలాంటి మార్గాన్ని చూపిస్తాడో అది కష్టమైనా సరే నష్టమైనా సరే ఆయన ఇచ్చిన ప్రసాదంగా భావించి సంతోషంగా నేను ముందుకు వెళతాను అని మన మనసులో భారాన్నంతా ఆయన పైన వే వేసేసి ఆయన మనకు ఎలాంటి తోవ చూపిస్తే ఆ తోవలో మనం నడుస్తాం. దానివల్ల మనకు మానసిక ధైర్యం కూడా, మానసిక స్థైర్యం కూడా వస్తుంది. ఇక వేదాంతపరంగా చూస్తే ఆత్మజ్ఞానం పొందటానికి పూజ అనేది చాలా అవసరం అని అంటారు. అంతేకాకుండా అంతఃశుద్ధీకరణ కూడా జరుగుతుంది. కాబట్టి పూజ అనేది తప్పనిసరిగా చేయవలసినది అని మనకు వేదాంతాలలో ఉందన్నమాట. అంతేకాకుండా ప్రథమం ప్రతిమా పూజ జపస్తోత్రాది మధ్యమ ఉత్తమా మానసీ పూజ సోహం భావోత్తమోత్తమ అంటారు. ప్రథమం ప్రతిమా పూజ అంటే ఆధ్యాత్మిక జీవనంలో మొదటిది విగ్రహారాధన. జపస్తోత్రాది మధ్యమ అంటే రెండవది జపము, స్తోత్రము, పారాయణం చేయడము, ఇలాంటివన్నీ. ఉత్తమా మానసీ పూజ అన్నిటికంటే ఉత్తమమైనది మానసిక పూజ. మరి సోహం భావోత్తమోత్తమ అంటే ఇంకా ఉత్తమమైనది అంటే ఆయనే నేను, నేనే ఆయన అన్నదాన్ని మనం తెలుసుకోగలగడం, జ్ఞానాత్మకమైన భగవంతుణ్ణి తెలుసుకోగలగడం. మరి పూజ చేస్తేనే భగవంతునికి ప్రీ ప్రీతిపాత్రులమవుతామా అంటే పూజ అనేది ఆయనకు అవసరమా అంటే పూజ చేస్తేనే ఆయన మన మాటలు వింటాడా, మన కోరికలు తీరుస్తాడా అంటే కానే కాదండి. పూజ అనేది మనకు అవసరం. ఎందుకంటే మన మనశ్శుద్ధి కోసం, చిత్తశుద్ధి కోసం, ఆ భగవంతుని కృప కోసం మనం పూజ చేయడం అనేది మనకే అవసరం, ఆయనకు కాదు. ఆ భగవంతునికి కనెక్ట్ కావడం కోసం మనకి పూజ చాలా అవసరం. ఆ భగవంతుడు భావగ్రాహి కాబట్టి మనం చేసే చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా ఒక మంచి భావన అనే ఉద్దేశంతో, ఆ భావనతో ఆయనలో లీనమై చేసేదే ఎప్పటికీ సార్థకమే అనేది మనం గ్రహించాలి. నేను చాలా పెద్ద పూజ చాలా ఖర్చు పెట్టి చేశాను కాబట్టి నువ్వు విననే వినాలి, నా కోరికలను నువ్వు తీర్చే తీర్చాలి అంటే అది కుదరదండి. మీరు చేసేది పెద్దదైనా చిన్నదైనా ఆ భావనతో, ఒక మంచి భావనతో చేస్తే, ఆయనలో లీనమై చేస్తేనే ఆ పూజకి ఫలితం ఉంటుందట. ఇక పూజ గురించి తెలుసుకున్నాం. మరి మానస పూజ అంటే ఏంటి అని చూస్తే, మనం ఇప్పుడు పూజ గురించి తెలుసుకునేటప్పుడు పూర్వభాగం, మధ్య భాగం, ఉత్తర భాగం అనేవి పూజలో భాగాలని తెలుసుకున్నాం కదా. వీటిని చేయడానికి మనకు ఎన్నో వస్తువులు కావాలి. కానీ ఈ మానసిక పూజలో మాత్రం ఇవేవీ లేకుండా మన మనస్సుతోనే మనం ఆ వస్తువులన్నింటినీ తీసుకొని ఉపయోగించి పూజ చేస్తున్నాం అన్న భావనతో ఊహించుకోవడమే. మరి ఇలా ఊహించుకుంటూ చేసే పూజ వల్ల నాకు పూజా ఫలితం దక్కుతుందా, వస్తుందా అని అనుకుంటే మా అనుకుంటే అవునండి, తప్పకుండా వస్తుంది. సరే, ఇదేదో బాగుంది, నాకేమీ ఖర్చు లేకుండా ఏమీ లేకుండా ఈజీగా చేసేయచ్చు కాబట్టి నేను రోజు ఇదే మానసిక పూజ చేసుకుంటాను అని అంటారా? కాదు, అలా చేయకూడదు. మరి ఎప్పుడు చేయాలి మానసిక పూజ అంటే, మనకు ఎప్పుడు ఎప్పుడైనా మనము తీర్థయాత్రలకు అంటూ వెళ్తాం, మనము మన ఇల్లు విడిచి బయటకు వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఇంట్లో పూజ చేయలేం కాబట్టి అలాంటి సమయంలో ఈ మానస పూజ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మన ఆరోగ్యం బాగలేనప్పుడు లేదా వయసు పైబడి ముసలి వాళ్ళు అవుతారు, వాళ్ళు మొదటి నుంచి పూజలు చేస్తూ అలవాటు ఉంటుంది, కానీ వాళ్ళకి శక్తి లేక ఇప్పుడు చేయలేకపోతున్నాము అని బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు చేయొచ్చు. మనకు హెల్త్ సరిగా లేనప్పుడు, ఆరోగ్యం బాగాలేనప్పుడు పూజ చేయటానికి మన శరీరం సహకరించలేకపోయినప్పుడు ఈ మానసిక పూజ అనేది చేయొచ్చు. అంతేకాకుండా మనం ఇతర దేశాలలోనో లేకుంటే ఈ పిల్లలు యంగ్స్టర్స్ హాస్టల్స్లో ఉండి పీజీలలో ఉండి ఉద్యోగాలు చేసుకుంటూ అలా ఉంట ఉంటారు. వాళ్ళు ఇంట్లో లాగా ఇంట్లో ఉన్నప్పుడు చేసినటువంటి పూజలు అక్కడ చేయలేరు కదా, అటువంటి వాళ్ళు ఏ వస్తువులు కొనలేకపోయినటువంటి బీదవాళ్ళు, నేను నీకు పూజ చేయడానికి నా దగ్గర కొనడానికి డబ్బులు లేవు అనుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ చేయవలసిన పూజ ఈ మానసిక పూజ, మానస పూజ అనేది. మనస్సులోనే ఆయన్ని పూజించడం వల్ల మనలో భావనా జాగృతి పెరిగి అదే పూజ అవుతుందన్నమాట. ఇక ఈ మానస పూజ గురించి ఇంకా బాగా మీకు అర్థం కావాలి అంటే ఒక చిన్న కథ చెప్తానండి. ఒక ఊరిలో ఒక ఈశ్వరుని ఆలయం ఉందన్నమాట. ఆ ఆలయానికి అర్చకుడు ఎంతో భక్తితో, ఎంతో ఇష్టంతో రోజు ఆ శివునికి పూజ చేసేవాడనమాట. ఎంత ఇష్టంగా చేసేవాడంటే రకరకాల నైవేద్యాలతో, రకరకాల పూలతో, ఎంతో ప్రేమతో, భక్తితో ఆయన రోజు పూజ చేస్తుంటే ఆ శివయ్య ఎంతో ఆనందంగా ఆ పూజ అంతా అయిన తర్వాత ఆయనకు అలంకరించిన ఆ పువ్వులు కింద పడేట్టుగా చేసి ఆయన ఆశీర్వాదం ఇచ్చేవాడట రోజు ఆ అర్చకులకి, ఆ బ్రాహ్మణుడికి. అంటే ఆయనకు ఒక రకంగా సిగ్నల్ అనమాట. ఆయన పెట్టిన నైవేద్యాలు, ఆయన అలంకరించిన పూలు నాకు తృప్తినిచ్చాయి అని ఆయన చెప్పడం, ఆ పువ్వు కింద పడేట్టుగా చేస్తూ చెప్పేవాడట ఆ స్వామి. అలా రోజు జరుగుతూ ఉండేది. ఎన్నో జరుగుతూ ఉంటే ఒక్కరోజు అంత పూజ అయ్యాక స్వామి పైన అలంకరించిన పువ్వు కింద పడలేదు. ఆ రోజు అర్చకుడికి చాలా దిగులేసింది. ఆ బ్రాహ్మణుడికి చాలా బాధ అనిపించింది. ఈరోజు నేను ఏదో లోపం చేశాను, నేనేదో లోపం చేయబట్టే నాకు స్వామి అనుగ్రహించలేదు అని బాధతో అక్కడే ధ్యానంలో కూర్చుండిపోయాడు. ఏం తప్పు చేశాను నేను ఈరోజు అని అలా కూర్చుండిపోయి ధ్యానంలో ఆ స్వామిని తలుచుకుంటుంటే స్వామి ప్రత్యక్షమయ్యి, అయ్యో బ్రాహ్మణ, ఈరోజు నాకు ఇంకొకరింట్లో నీకంటే బాగా పూజలు నైవేద్యాలు జరిగాయ్యా, అక్కడ ఉండిపోయాను, నీ దగ్గరికి రావడం మర్చిపోయానయ్యా అంటే, అప్పుడు ఈ బ్రాహ్మణుడు అంటాడట, నాకంటే గొప్పగా ఎవరయ్యా నీకు పూజ చేసేవాళ్ళు, నాకు కూడా ఆ ఇంకొకరి దగ్గర బాగా చేశారంటున్నావు కదా, అతని దగ్గరికి తీసుకెళ్ళు, నేను నేను చూడాలి, నాకంటే ఇంకా ఎంత బాగా చేస్తాడో చూడాలనుంది అంటే, రా తీసుకెళ్తాను అని తీసుకెళ్తాడు. అక్కడ ఒక పూ ఒక బే ఒక బీదవాడు అనమాట, చాలా పూర్. అలాంటి ఒక బ్రాహ్మణుడు ఒక గుడిసెలో కూర్చొని మట్టితో చేసిన లింగాన్ని ముందర పెట్టుకొని అతని దగ్గరికి ఇంకా సామాగ్రి కొనడానికి ఏమీ లేదు. ఆ పూరి గుడిసెలో ఉన్న మట్టితోనే లింగం షేప్తో ఒకటి పెట్టుకొని కూర్చొని ధ్యానంలో ఉన్నాడనమాట. బట్టలు కూడా సరిగా వేసుకోలేదు, చిరిగిపోయిన బట్టలు, స్నానం లేదు. అలాంటి దుస్థితిలో ఉన్న ఒక బ్రాహ్మణుడు, బీద బ్రాహ్మణుడు కనిపించాడనమాట. అది చూడగానే ఈ అర్చకుడికి చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటి శివయ్య, ఏంటి నువ్వు నాతో తమాషాలు చేస్తున్నావా? ఆయనకి వేసుకోవడానికే బట్టలు లేవు, ఇంకా నీకు నాలాగా నైవేద్యాలు పెట్టాడా, నాలాగా మంచి మంచి పుష్పాలన్నీ కోసుకొని వచ్చి పెట్టాడా, ఏమీ లేదు, మరి నాకంటే బాగా చేశాడని చెప్తున్నావే అంటే, చూడు అతని మనసులో చూడు అంటే ఆయన స్వామిని తన మనసులో రకరకాల సువాసన భరితమైన పూలతో, రకరకాలైనటువంటి పంచభక్ష పరమాన్నాలతో, అభిషేకాలతో మనస్సులో ఊహించుకొని పూజ చేస్తున్నాడట. అప్పుడు ఆ అర్చకుడికి తను చేసిన తప్పేంటో అర్థమైంది. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, మానసిక పూజకి మామూలు పూజకి ఎక్కడైనా తేడా ఉందా? ఇంకా అక్కడ ఇంకా ఒక మెట్టు పైనే ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఆ భావన, భావనాత్మకమైన ఊహ అనేది ఎంత పవర్ఫుల్, ఎంత శక్తివంతమైనది అనేది ఈ కథ ద్వారా మనకు తెలియజేస్తున్నారనమాట. ఈ కథ ద్వారా మానస పూజకి ఎంతటి శక్తి ఉందో మనకు అర్థమవుతుంది. అలా ఈ మానస పూజ అనేదాన్ని మనం ఈశ్వరునికి ఒక్కటే కాదండి, మన ఇష్టదైవాన్ని ఎవరినైనా తలుచుకొని మనం చేసుకోవచ్చు అన్నమాట. ఈరోజు మనం చెప్పుకోబోయేది శివ మానస పూజ కాబట్టి ఆ ఈశ్వరుని గురించి చెప్పుకుంటున్నాం. మరి శివ అంటే త్రిమూర్తులలో ఒకరు, సృష్టికర్త, లయకర్త, స్థితికర్త. విష్ణు, బ్రహ్మ, ఈశ్వర వీళ్ళందరూ త్రిమూర్తులు. వీరిలో లయకర్త ఈశ్వరుడు. మరి ఆయనే ఈశ, నటరాజ, సదాశివ, ఆదిగురు, ఆదినాథ, ఆది వైద్య, ఆది యోగ యోగ వైద్యనాథ, రుద్రుడు, ఇలా ఎన్నో పేర్లతో మనము ఆయన్ని పిలుచుకుంటాం. మరి మనము రుద్రంలో కన్నా చూసుకుంటే నమకంలో ఈ నమకమంతా అర్థాన్ని చూసుకుంటే ప్రతి ఒక్క మనిషిలో, ప్రతి ఒక్క జంతువులో, ప్రతి ఒక్క దాంట్లో ఆయనే ఉన్నాడు అనేదాన్ని చెప్తుంది. అలాగే అర్ధనారీశ్వర, పరబ్రహ్మ స్వరూపం అని కూడా మనకు తెలియజేస్తుంది. అలాంటి ఈ పరమేశ్వరునికి ఆది శంకరాచార్యులు మానస పూజ ఎలా చేయాలి అని ఐదు శ్లోకాలలో వివరించారు. ఈ ఐదు శ్లోకాలలో స్తోత్రం అంటే ప్రార్థన, ఆశ, కోరిక అని. నమస్కారం అంటే వినయ విధేయతలతో చేసుకోవడం అనమాట. విభూతి ఆయన్ను కీర్తించడం. క్షమ తప్పు చేస్తే క్షమించు అని. సిద్ధాంత ప్రతిపాదన ఆర్ద్రతతో మనం ఆయన్ని వేడుకోవడం. ఇలా ఇవన్నీ ఈ మానసిక పూజలో ఉన్నాయన్నమాట. కాబట్టి శంకరులు రచించిన అన్నింటి అన్ని స్తోత్రాలలో శ్లోకాలలో కూడా అతి ఉత్తమమైనది ఏంటి అంటే ఈ Shivamanasa puja అనే చెప్తారండి. హరే శ్రీనివాస.
మిగిలినది తరువాతి భాగంలో చెప్పుకుందాం.